హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్తో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ 63లోకి వెళ్ళిపోదామా? అత్తయ్య ప్లీజ్ నన్ను మధు దగ్గరకు తీసుకుని వెళ్ళండి, మధు దగ్గరకు తీసుకుని వెళ్ళండి, మధు దగ్గరకు తీసుకుని వెళ్ళండి అంటూ రెండు చేతులు పిడికిలు బిగించి బలంగా మంచంపై గుద్దుతూ తల అటూ ఇటూ తిప్పుతూ గొడవ చేస్తోంది కావ్య. ప్లీజ్ కావ్య, అలా అల్లరి పెట్టకు, భోజనం తింటే ప్రశాంతంగా ఉంటుంది, నీకు ఎనర్జీ వస్తుంది. ఖచ్చితంగా నేను నిన్ను మాధవ్ దగ్గరకు తీసుకుని వెళ్తాను, తనను చూపిస్తాను, నా మాట నమ్ము అంటున్నా వినకుండా కావ్య గొడవ చేస్తూనే ఉంది మాధవ్ని చూపించమని. ఇంతలో అక్కడికి వచ్చిన డాక్టర్, స్టాప్ it Kavya, ఇది హాస్పిటల్ అనుకుంటున్నావా లేకపోతే మీ ఇల్లు అనుకుంటున్నావా? హాస్పిటల్లో ఎలా ప్రవర్తించాలో, మిగిలిన పేషెంట్స్కి సిబ్బందికి ఇబ్బంది కలగకుండా ఎలా ఉండాలో అన్న కనీస పద్ధతి కూడా తెలియదా నీకు అంటూ చాలా కోపంగా ప్రశ్నించేసరికి మౌనంగా తలదించుకుని ఉండిపోయింది కావ్యాంజలి. ఆశ్చర్యంగా చూస్తున్న అందరినీ ఒకసారి చూసి శ్రీనివాస్ వైపు తిరిగి టెన్షన్ పడద్దు, నేను చూసుకుంటాను అన్నట్లు కళ్ళతోనే సైగ చేశారు డాక్టర్. దాంతో కాసేపు మౌనంగా ఉండిపోయారు అందరూ. Kavya, this is too much అంటూ మళ్ళీ కావ్య వైపు తిరిగి, నువ్వు ఇలానే గొడవ చేస్తే, ఫుడ్ తీసుకోకుండా ఇబ్బంది పెడితే అనవసరంగా నీ బాడీ స్ట్రెయిన్ అవుతుంది, నీకు ఇస్తున్న మెడిసిన్ కూడా పని చేయకుండా అయిపోతుంది, అటువంటప్పుడు సెలైన్స్ ఎక్కించాల్సి వస్తుంది, ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి వస్తుంది. వాటన్నిటికీ నీకు సమ్మతమైతే నీకు నచ్చినట్టుగా చెయ్యి, లేదు నాకు త్వరగా తగ్గిపోవాలి అనుకుంటే మాత్రం ఫుడ్ తీసుకో అన్న డాక్టర్ మాటలకు చిన్నపిల్లల కళ్ళ నిండా నిండిన కన్నీటితో జాలిగా చూసింది డాక్టర్ వైపు. సారీ కావ్య, ఒక డాక్టర్గా పేషెంట్ ఆరోగ్యం మాత్రమే నాకు ముఖ్యం. I will not think more than that. So food తీసుకుంటేనే నువ్వు అడిగిన దానికి నేను ఒప్పుకుంటాను, ఏ విషయమైనా అంటూ దృఢంగా చెప్పారు డాక్టర్ కావ్య వైపు చూస్తూ. దాంతో పాపం కావ్యకు కూడా చేసేదేం లేక మౌనంగా నోరు తెరిచి వందన వైపు చూసింది. సంతోషంగా కావ్యకు భోజనం తినిపించారు వందన. భోజనం పూర్తి అయింది కదా అత్తయ్య, ఇప్పటికైనా మధుని చూపిస్తారా ప్లీజ్ అంటూ మళ్ళీ డాక్టర్ ఏమంటారో అన్న టెన్షన్తో చాలా నెమ్మదిగా అడిగింది కావ్య. కావ్య ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాక అయోమయంగా చూస్తోంది వందన. కావ్య, నీకు ఒక విషయం చెప్తాను, సెన్సిటివ్గా కాకుండా చాలా క్యాజువల్గా ఆలోచించి సమాధానం చెప్తావా అన్న డాక్టర్ మాటలకు కాస్త విచిత్రంగానే చూసింది కావ్య. యాక్సిడెంట్ సమయంలో నువ్వు కూడా కారులో మాధవ్ పక్కనే ఉన్నావు కదూ, ఆ యాక్సిడెంట్ జరిగిన స్పీడ్, ఆ యాక్సిడెంట్ జరిగిన తీవ్రత నీకు ఖచ్చితంగా తెలుసు కదా అన్న డాక్టర్ మాటలకు అవును అన్నట్లు తలాడించింది కావ్య. అటువంటి యాక్సిడెంట్ జరిగిన తరువాత సాధారణంగా మనుషులు బ్రతికి బయటపడడం అనేది కల అని నేను చెప్పను. But it's very hard situation. But లక్కీగా నువ్వు మాధవ్ ఇద్దరు ప్రాణాలతో బయటపడ్డారు అన్న ఆ మాట వింటూనే సంతోషంతో ముఖం 100 వోల్ట్ల బల్బులా వెలిగిపోయింది కావ్యకు. Thank God, అంటే మాధవ్ కూడా బ్రతికే ఉన్నాడు, తనకేం కాలేదు అని మనసులోనే దండం పెట్టుకుంది Kavya. But one thing Kavya, నీ కండిషన్ కన్నా మాధవ్ కండిషన్ కాస్త సీరియస్గానే ఉంది అన్న డాక్టర్ మాట వింటూనే ఒక్కసారిగా గాలి తీసేసిన బెలూన్లా నీరసించుకుపోయింది కావ్య. అలా అని నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు కావ్య. బట్ తనకు స్పృహ రావటం మాత్రమే ఇప్పుడు మనకి ముఖ్యం. తనకు స్పృహ వచ్చే వరకు తన కండిషన్ ఎలా ఉంటుంది అన్నది పర్టికులర్గా చెప్పలేం. ఇప్పుడు నిన్ను మాధవ్ రూమ్కి తీసుకుని వెళ్తారు. కానీ అనవసరంగా తన కండిషన్ చూసి ఆందోళన పడి నీ హెల్త్ విషయంలో ఇబ్బంది కొని తెచ్చుకోవద్దు. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే, అర్థమవుతోంది కదా కావ్య, నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే మాధవ్ త్వరగా కోలుకోవడానికి హెల్ప్ అవుతుంది అన్నమాట గుర్తుపెట్టుకో అంటూ కావ్యకు చెప్పిన డాక్టర్ మాటలు కావ్యకు వినిపిస్తున్నాయి. కానీ మైండ్ మాత్రం పూర్తిగా బ్లాంక్ అయిపోయినట్లుగా ఏమీ అర్థం కాకుండా ఉంది ఆమెకు. సిస్టర్ని పిలిచి కావ్యను వీల్చైర్లో కూర్చోబెట్టి మాధవ్ రూమ్కి తీసుకువెళ్ళమని చెప్పారు డాక్టర్. మాధవ్ గదికి వెళ్ళిన కావ్యకు మంచంపై నిర్జీవంగా పడి ఉన్న మాధవ్, అతని ఒంటికైన గాయాల తీవ్రత తెలిసేలా ఉన్న కట్లు చూసి ఒక్కసారిగా బిగుసుకుపోయింది. ఎంత ప్రయత్నిస్తున్నా తన నోటి వెంట మధు అన్న మాట కూడా బయటకు రావటం లేదు. మాధవ్ని ఆ పరిస్థితుల్లో చూడాల్సి వస్తుంది అని తను కలలో కూడా ఊహించనే లేదు. అతి కష్టం మీద మాధవ్ చేతిపై చేయి వేసి నెమ్మదిగా తడిమింది కావ్య. కానీ మాధవ్లో ఎటువంటి చలనమూ లేదు. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో అలా మాధవ్ని పట్టుకుని బెడ్పై చేరబడి వస్తున్న కన్నీటిని స్వేచ్ఛగా విడిచిపెట్టేసింది కావ్య. తన పరిస్థితిని చూసి అర్థం చేసుకున్న వందన, హిమజ కూడా ఆమెను డిస్టర్బ్ చేయటానికి కూడా ముందుకు రాలేదు. తన బాధ తీరేలా కాసేపు ఏడ్చేందుకు వదిలేశారు. ఆ రోజంతా మరేం మాట్లాడకుండా అలానే మాధవ్ని పట్టుకుని ఉండిపోయింది కావ్య. తిండి, నిద్ర ఏమీ తనకు గుర్తుకు రావటం లేదు. మాధవ్లో చలనం రావాలి అని ఆ భగవంతుడికి దండం పెట్టుకుంటూ తనకు ఇష్టమైన మంత్రం జపిస్తూ అలానే కూర్చుంది.
కావ్య, చాలా సమయమైంది, నువ్వు ఇలానే ఉంటే నీరసం వస్తుంది, పదమ్మా కాసేపు రెస్ట్ తీసుకుందువు అన్న వందన మాటలకు తల అడ్డంగా ఊపింది తప్ప నోటితో సమాధానం చెప్పలేదు కావ్య. ఏంటి కావ్య ఇది? నువ్వు ఇలా తిండి నిద్ర మానేసి వాడి దగ్గర కూర్చున్నంత మాత్రాన తన ఆరోగ్యం కుదుట పడదు కదా. డాక్టర్స్ ఉన్నారు, ట్రీట్మెంట్ ఇస్తున్నారు. మాధవ్ ఖచ్చితంగా లేచి తిరుగుతాడు, ఆ నమ్మకం మాకుంది. నువ్వు కూడా అదే నమ్మకంతో ధైర్యంగా ఉండు అంది హిమజ. ఆ తర్వాత చాలా నచ్చ చెప్పినా ఎవ్వరి మాటకు సమాధానం ఇయ్యటం లేదు కావ్య. మౌనంగా అలానే మాధవ్ని పట్టుకుని చేరబడి ఉంది. ఆ రాత్రి కూడా అలానే గడిచిపోయింది. మరుసటి రోజు కూడా కావ్య పొజిషన్లో మాధవ్ ఆరోగ్యంలో మార్పు లేదు. ఈసారి ధనలక్ష్మి కూడా వచ్చి కావ్యను ఇంటికి తీసుకువెళ్లేందుకు ప్రయత్నం చేశారు. తన ప్రయత్నం కూడా ఫలించలేదు. కనీసం మంచినీరు తప్ప జ్యూస్ కూడా తాగటం లేదు కావ్య. అందరూ కావ్యను బ్రతిమలాడి బలవంతం చేసి బాధతో వెనక్కి వెళ్తున్నారు. చాలాసేపటి తరువాత కావ్య మాధవ్ని మళ్ళీ కళ్ళారా చూసుకుంది. ఎప్పటిలా పెదవులపై చిరునవ్వుతో మాధవ్ ఎప్పుడు లేచి తిరుగుతాడా అన్న ఆందోళన ఎక్కువైంది ఆమెలో. మాధవ్ చేయి గట్టిగా పట్టుకుని తన చెవి దగ్గరకు వెళ్ళి, మధు, నేను కావ్యని, నీ గురించి ఆలోచిస్తున్నా. నువ్వు ఎంత త్వరగా స్పృహలోకి వస్తావా అని ఎదురు చూస్తున్నా. నువ్వు లేని జీవితం నా వల్ల కాదు. నువ్వు ఇలా బెడ్పై పడుకుని ఉంటే చూస్తూ నేను బ్రతికి ఉండలేను. ప్లీజ్ మధు, నా గురించి నువ్వు ఒక్కసారి కళ్ళు తెరువు, నన్ను చూసి నాతో మాట్లాడు అంటూ బాధతో నిండిన గొంతుకతో చాలా నెమ్మదిగా చెబుతోంది కావ్య. ప్లీజ్ మధు, ఒక్కసారి ఒక్కసారి కళ్ళు తెరవవా? మనిద్దరం కలిస్తే మధుకావ్యం అవుతుంది అన్నావుగా, మరి ఆ మధుకావ్యం మొదటి పేజీలోనే ఆపేస్తామా? చివరి పేజీ వరకు నింపమా? నువ్వు లేని జీవితాన్ని నేను, నేను లేని జీవితాన్ని నువ్వు ఊహించుకోలేము అని నీకు కూడా తెలుసు కదా మధు. మరి ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు? ప్లీజ్ మధు, లే మధు అంటున్న కావ్య కన్నీరు జారి మాధవ్ చెక్కిళ్లపై పడింది. ఆ స్పర్శకు ఒక్కసారిగా చేయి చిన్నగా కదిలింది అతనిలో. అది గమనించని కావ్య అలానే బాధపడుతూ మాధవ్ని స్పృహలోకి వచ్చేలా చేసేందుకు తన బాధను చెప్పుకుంటూ కన్నీరు పెట్టుకుంటోంది. నెమ్మ నెమ్మదిగా చలనం వచ్చింది మాధవ్లో. అప్పుడే జ్యూస్ పట్టుకుని లోపలికి వస్తున్న వందన మాధవ్లో కదలిక చూసి వెంటనే తన చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ కిందన పడేసి పరుగున వెళ్ళి డాక్టర్ని పిలుచుకుని వచ్చేందుకు వెళ్ళింది. నెమ్మదిగా కళ్ళు తెరిచిన మాధవ్ కావ్యను చూశాడు. మాధవ్ కళ్ళు తెరుస్తూనే తనను చూసిన కావ్య ముఖంలో ఒక అద్భుతమైన చిరునవ్వు చాలా ఎగ్జైట్మెంట్తో ఉంది. మధు, మధు అంటూ కావ్య మాధవ్ని గట్టిగా హత్తుకుంది. మాధవ్ ఆందోళనగా కాస్త అయోమయంగా చూస్తున్నాడు తన చుట్టూ ఉన్న ప్రదేశమంతా.
కొత్తగా కనిపించడంతో ఏదో చెప్పలేని టెన్షన్గా ఉంది అతనిలో. ఇంతలో అక్కడకు వచ్చిన డాక్టర్ మాధవ్ని చెక్ చేసేందుకు ముందుకు వచ్చారు. Heart beat, pulse rate check చేసిన తరువాత మాధవ్ ఎదురుగా కూర్చుని, ఇప్పుడు ఎలా ఉంది అన్న డాక్టర్ ప్రశ్నకు అయోమయంగా చూశాడు మాధవ్. మాధవ్ చూపులు, తన ఆలోచన అర్థం చేసుకున్న డాక్టర్, మీ పేరేంటి, ఎక్కడుంటారు అని అడిగాడు. నా పేరు మధు, మాది హైదరాబాద్ అంటూ చాలా స్లోగా చెప్పాడు మాధవ్. గుడ్ మాధవ్, మరి ఈమె ఎవరో తెలుసా అంటూ కావ్యను చూపించి అడిగారు డాక్టర్. తెలుసు, కావ్య, కావ్యాంజలి అన్న మాధవ్ సమాధానానికి సంతోషంతో ఉప్పొంగిపోయింది కావ్య. అలాగే మిగిలిన వాళ్ళందరూ మాధవ్ స్పృహలోకి వచ్చినందుకు ఆనందంగా ఉన్నారు. వెరీ గుడ్, మరి ఈమె ఎవరు అంటూ వందన వైపు చూపించి అడిగారు డాక్టర్. అమ్మ అన్న మాధవ్ మాటలకు ఇంకా సంతోషంగా అనిపించింది వందనకు. సరే మరి ఈమె ఎవరు అంటూ హిమజను చూపించి అడిగిన డాక్టర్ ప్రశ్నకు ప్రశ్నార్థకంగా ముఖం పెట్టాడు మాధవ్. తరువాత శ్రీనివాస్ వైపు చూపించి, పోనీ ఇతనెవరో తెలుసా అన్న డాక్టర్ మాటలకు నాన్నగారు అంటూ సమాధానం చెప్పాడు మాధవ్. పక్కనే ఉన్న హేమను చూపించి అడిగితే మళ్ళీ అదే ప్రశ్నార్థకరమైన ముఖం. ఇక అక్కడి నుండి కుటుంబ సభ్యులలో ఎవరి గురించి అడిగినా ఆశ్చర్యంగానే చూస్తున్నాడు మాధవ్. డాక్టర్, ఏమైంది మా మాధవ్కి? ఎందుకు మమ్మల్ని పోల్చటం లేదు? అసలు మమ్మల్ని పోల్చలేకపోవడం ఏంటి అంటూ కంగారుగా అడిగాడు మోహన్. కూల్ మోహన్ గారు, టెన్షన్ పడకండి, నేను ఊహించినట్లుగానే జరిగింది. యాక్సిడెంట్ సమయంలో మాధవ్ తలకి గాయం కావటం వల్ల బహుశా గతం మర్చిపోయి ఉండొచ్చు. బట్ మీలో కొంతమందిని అతను గుర్తుపట్టగలుగుతున్నాడు, వాళ్ళతో ఉండే రిలేషన్ చెప్పగలుగుతున్నాడు. సో ఇది పెర్మనెంట్ రిమెంబరెన్స్ అయితే కాదు, జస్ట్ షాక్ వల్ల కొన్ని నరాలు బిగుసుకుని వచ్చిన మార్పు అయ్యి ఉండొచ్చు. సో దీని గురించి ఫర్దర్గా ఏం చేయాలో నేను మీకు తరువాత చెప్తాను. ప్రస్తుతానికి తనని ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దు, let him feel free అన్నారు డాక్టర్. మాధవ్ ఆందోళనగా చూస్తూ, అమ్మా వీళ్ళంతా ఎవరు? అసలు మనం హాస్పిటల్లో ఎందుకున్నాం? నాకు ఏమైంది అంటూ వందనను అడుగుతున్నాడు. మాధవ్ వైపు తిరిగిన డాక్టర్, మిస్టర్ మాధవ్, ఇప్పుడిప్పుడే యాక్సిడెంట్ జరిగిన తరువాత మీరు స్పృహలోకి వస్తున్నారు కదా, సో ఎక్కువ స్ట్రెయిన్ అవ్వద్దు. మీకు ఏమీ కాలేదు, జస్ట్ ఇంకా యాక్సిడెంట్ మోడ్లో నుండి బయటకు రాలేదు. నథింగ్ టు వర్రీ, నెమ్మదిగా మీకు అంతా గుర్తుకు వస్తుంది, ఓకేనా అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయారు.
కావ్యకు అంతా అయోమయంగా ఉంది. తనను మాధవ్ పోల్చినందుకు సంతోషపడాలో, పార్షియల్ మెమొరీ లాస్ వచ్చినందుకు బాధపడాలో కూడా అర్థం కావటం లేదు పాపం కావ్యకు. కావ్య భుజంపై చేయి వేసి నెమ్మదిగా తడుతూ, భయపడకు, టెన్షన్ పడకు, మాధవ్కి స్పృహ అయితే వచ్చింది కదా కావ్య, నెమ్మదిగా వాడే కోలుకుంటాడు. ప్రస్తుతం వాడికి నీ ప్రేమ, నువ్వు చూపించే ఆప్యాయత చాలా అవసరం. నువ్వు దగ్గరే ఉండి నెమ్మదిగా వాడిలో ఉన్న భయాన్ని, టెన్షన్ని పోగొట్టు. కంగారు పడకుండా తను గతాన్ని గుర్తుకు తెచ్చుకునేలా హెల్ప్ చేయి అన్నారు వందన, తనలో ఉన్న బాధను బయటకు కనబడనివ్వకుండా చిన్న చిరునవ్వుతో. ఇక అది మొదలు కావ్య తన పూర్తి కాన్సన్ట్రేషన్ మాధవ్ మామూలు మనిషి కావడానికి కావలసిన అన్ని ఏర్పాట్ల మీదనే పెట్టింది. మాధవ్కు ఫుడ్ తినిపించిన దగ్గర నుండి అన్ని పనులు స్వయంగా కావ్యనే చేస్తూ ఒక చంటి పిల్లాడిలా చూసుకుంటోంది మాధవ్ని. తన మెమొరీ లాస్లో కావ్య, వందన, శ్రీనివాస్తో పాటు ధనలక్ష్మి, మూర్తిగారిని కూడా గుర్తుపెట్టుకోవడంతో వాళ్ళతో కాస్త ఫ్రీగా మాట్లాడగలుగుతున్నాడు. మిగిలిన వారిని చూస్తే భయంతో ముడుచుకుపోతున్నాడు. మాధవ్ పరిస్థితిని అర్థం చేసుకున్న కావ్య ఒక్క క్షణం కూడా అతడిని విడిచిపెట్టకుండా తనతోనే ఉంటూ కుటుంబ సభ్యులందరి గురించి, వాళ్ళ బిహేవియర్, పద్ధతి అన్నీ తనకు తెలిసినంత వరకు చెబుతోంది. 4 రోజుల తరువాత మాధవ్ని డిశ్చార్జ్ ఇచ్చారు. ఇంటికి వచ్చిన తరువాత అంతా అయోమయంగా అనిపిస్తోంది మాధవ్కి. ఇంట్లో ఒకేసారి తన చుట్టూ అందరూ చేరి అంతమంది మాట్లాడుతూ తన చుట్టూ తిరుగుతూ ఉంటే తలలో నరాలన్నీ పట్టి లాగేస్తున్నట్టుగా భారంగా అనిపిస్తోంది మాధవ్కి. యాక్సిడెంట్ తరువాత తన మెదడు ప్రశాంతతను మాత్రమే కోరుకుంటోంది. పెద్ద శబ్దం విన్నా, గట్టిగా మాటలు విన్నా చాలా ఇబ్బందిగా అనిపిస్తోంది. అదే విషయం డాక్టర్తో చెబితే మెదడులో కొన్ని నరాలు ప్రెస్ అవ్వటం వల్ల అలా కాస్త ఇబ్బంది కలిగినా మెడిసిన్ ద్వారా ఆ ప్రాబ్లం నుండి ఈజీగా రికవరీ అవ్వచ్చు అని డాక్టర్ చెప్పడంతో సర్ది చెప్పుకున్నాడు. కానీ తనకు తెలియకుండానే తన లోపల ఏదో జరుగుతోంది అన్న టెన్షన్ ఎక్కువైంది మాధవ్లో. ప్రేమ ఎన్నో మందుల కన్నా మరెన్నో మాటల కన్నా ఎక్కువ వైద్యం చేయగలదు అని ధనలక్ష్మి పదే పదే కావ్యతో చెప్పటం వలన కావ్య ధైర్యంగా మాధవ్ మీదున్న ప్రేమతో మామూలు పరిస్థితికి వచ్చేలా చేయగలను అన్న నమ్మకంతోనే ఉంది. అలా కళ్ళ ముందే నెల రోజులు గడిచిపోయాయి. నెమ్మదిగా మాధవ్లో మార్పు వస్తోంది. నార్మల్ జీవితానికి అలవాటు పడుతున్నాడు. కావ్య సహాయంతో ఏడీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లోనే మళ్ళీ ఇద్దరు ఎంప్లాయీస్గా వెళ్ళటం మొదలుపెట్టారు. నెల రోజులు అవుతున్న మధుకర్లో ఎటువంటి మార్పు లేకపోవడంతో పూర్తిగా డీలా పడిపోయారు అశ్విన్, రేవతి ఇద్దరు. నెల రోజులుగా ఎంతోమంది స్పెషలిస్ట్ డాక్టర్స్తో మాట్లాడారు. మరెంతోమంది ఎక్స్పీరియన్స్ డాక్టర్స్కి మధుకర్ రిపోర్ట్స్ చూపించారు. అయినా కూడా నో యూస్.
కొంచెం కూడా ప్రయోజనం లేదు. అశ్విన్ రేవతులకు సహాయంగా వర్మగారు కూడా అతని భార్య కూడా వచ్చి ఇండియాలోనే ఉంటున్నారు. వర్మగారు తనకున్న పలుకుబడితో యుఎస్ నుండి చాలామంది డాక్టర్స్ని కన్సల్ట్ చేసి ఇండియాకు రప్పిస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరూ అదే సమాధానం చెప్తున్నారు. రోజు రోజుకి వాళ్ళలో ఉన్న ఆశ అడియాసగా మారుతోంది తప్ప కొంచెం కూడా ఉత్సాహంగా తగ్గుతుంది అనేలా సమాధానం రావటం లేదు. ఒకరికి ఒకరు ధైర్యం చెప్పుకోవడం తప్ప ఇంకేమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళిద్దరూ. ఇంతలో సడన్గా అశ్విన్కి గుర్తుకు వచ్చింది ఒక విషయం. మధుకర్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మార్పు రావాలంటే కావ్యాంజలి రావాలి అంటూ అప్రయత్నంగా తన నోటి నుండి వచ్చిన మాట విని ఆశ్చర్యపోయింది రేవతి. ఏమంటున్నావు అశ్విన్? ఇప్పుడు మధుకర్ ఉన్న పరిస్థితికి కావ్యకు ఏంటి సంబంధం? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా అన్న రేవతి వైపు చూసి, నిజమే చెబుతున్నా రేవతి, ప్రస్తుతం మధుకర్ అసలు మనిషి అవ్వాలి అన్నా, ఈ పరిస్థితి నుండి గట్టెక్కాలి అన్నా కావాల్సింది డాక్టర్స్ ట్రీట్మెంట్ కాదు, కావ్యాంజలి. కావ్యాంజలి మాత్రమే. ఇదే నా మనసు చెబుతోంది. కేవలం కావ్యాంజలి మాత్రమే మధుకర్ని మామూలు మనిషిని చేయగలదు అన్నాడు అశ్విన్ ఆశగా మెరిసే కళ్ళతో. అశ్విన్ ఇంత బాధలో కూడా చాలా కరెక్ట్గానే ఆలోచించాడు అనిపిస్తోంది నాకు. మరి మీకేమనిపిస్తోంది? కేవలం కావ్యాంజలి వల్ల మాత్రమే చిన్నతనం నుండి ఉన్న తన క్యారెక్టర్ని కూడా మార్చుకోవడానికి మధుకర్ సిద్ధపడ్డాడు. మరి అటువంటప్పుడు కావ్యాంజలి రాకతో మధుకర్ జీవితంలో మార్పు వస్తుంది అనే అశ్విన్ ఆశ అడియాశ అవ్వదు కదా. కాబట్టి ఇప్పుడు కావ్యాంజలి ప్రేమ తన సొంతమైతే ఖచ్చితంగా మామూలు మనిషి అవుతాడు అనిపిస్తోంది. మీకేమనిపిస్తోందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. రిమైనింగ్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.